అబ్బాయి చౌదరి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రెండు ఇవ్వండి అన్న.
అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, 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 అబ్బయ్య చౌదరి.
రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన జగన్మోహన్ రెడ్డి గారు అనుచరుడిగా, మాకు స్థానిక శాసనసభ్యుడిగా అబ్బయ్య చౌదరి గారు ఎన్నికైన నాటి నుంచి గ్రామానికి నలభై కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధిలో భాగంగా గ్రామ లేబర్ కానీ అనేక మంది మరి ఈ పార్టీ తరఫునే ప్రతి ఒక్కళ్ళు కూడా మొగ్గు చూపుతున్నారు. నిన్న కాక మొన్న ఎవరో ఒక మనిషి వెళ్ళి వాళ్ళే ఎంతోమంది వచ్చినట్టుగా చూపించి పార్టీలో చేరిపోయారు చేరిపోయారు అని చెప్పి చూపిస్తున్నాడు. అతను ఏం చేశాడంటే గతంలో వాళ్ళ అన్నదమ్ములు ఆస్తి కోర్టులో ఉంటే నా తమ్ముడి పేర పెట్టి అన్నీ court, high court, supreme court వరకు తిరిగి ఖర్చులు అందరూ తిరిగితే ఇబ్బంది అవుతుందని చెప్పి అతని పేర పెడితే అతను ఏం చేశాడు, ఆ పొలం ఎప్పుడైతే అతనికి అయిపోయిందో, కోర్టు కొట్టేసిందో దాన్ని బేస్ చేసుకుని ఆ డబ్బు దాని మీద వాడుకుని పార్టీని ఫిరాయించి అప్పుడు మరి టీడీపీలోకి చేరటం జరిగింది. ఇలా ఒక వ్యక్తే ఆ స్వార్థంతో వెళ్ళాడు తప్ప ఏరేది కాదు. పార్టీకి ఎవరు కొత్త వాళ్ళు కాదు, అందరూ వాళ్ళు పాతోళ్ళే. వెళ్ళిన వాళ్ళందరూ వాళ్ళు ఏదో పార్టీ ఏదో చేరిపోయినట్టుగా చూపించి పెద్దగా చూపిస్తున్నారు. ఇది గుడివాకలంకలో ఇది కరెక్ట్ కాదు. దయచేసి అవన్నీ కూడా అభూత కల్పనలని, ఇలాంటివన్నీ కూడా నమ్మొద్దని మీడియా ముఖంగా మీకు తెలియపరుచుకుంటున్నాను.
ఘంటసాల రుక్మాంగద మహారాజు, గుడివాకలంక. రెండు రోజుల క్రితం గుడివాకలంక నుంచి టీడీపీలో జాయిన్ అయిపోయారని పదే పదే చూపిస్తున్నారు. టీడీపీలో జాయిన్ అవ్వడం కాదు, అందరం కూడా వైఎస్ఆర్ తరఫున మా గుడివాకలంతా కూడా వైఎస్ఆర్ సిపికి కట్టుబడి ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. వాళ్ళు మొన్న టీడీపీలోకి వెళ్ళినట్టు పదే పదే చూపించిన వాళ్ళు అదంతా బూటకం. ఏంటంటే ఒకరిద్దరు ఏదో పాతోళ్ళు వాళ్ళనే తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకే కండవాలు వేయించి వాళ్ళనే మళ్ళీ మళ్ళీ జాయినింగ్ జాయినింగ్ వైఎస్ఆర్సీపీ నుంచి జాయినింగ్ అంటా ప్రచారం మొదలెట్టారు. ఇదంతా బూటకం, ఇదంతా అబద్ధం, అబద్ధాలుగా ప్రచారాలు చేస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలెవరూ కూడా నమ్మకండి. అంతా కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇస్తున్నారు. వైఎస్ఆర్సీపీయే మాకు కావాల్సింది. గుడివాకలంక ఎంతో అభివృద్ధి చెందిందంటే ఓ ఒక అబ్బయ్య చౌదరి గారి నాయకత్వంలో మాకు గుడివాకలంక గ్రామం అంతా కూడా అభివృద్ధి జరగడం జరిగింది. అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం,
మీ పేరేనా?
సైది గోపాలకృష్ణ, ప్రతికొలక గ్రామం.
ఓకే. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలన మీకు నచ్చిందంటారా? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీకు అనుగుణంగా ఉందనుకుంటున్నారా?
గత ప్రభుత్వం అయితే అందరి మా గ్రామం నుంచి అయితే కొన్ని గొడవలు సృష్టికారిన మాజీ ఎమ్మెల్యే చంద్ర ప్రభాకర్ గారు. తర్వాత మేము ఆయన గురించి తెలుసుకున్న తర్వాత మా గ్రామంలో శాంతి భద్రతలు బాగా ఇబ్బంది ఆకంఠ కలిగించాయి. దీని నిమిత్తం కొరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చి కొఠారు అబ్బయ్య చౌదరి గెలిపించుకున్న తర్వాత మాకు గ్రామంలో శాంతి భద్రతలకు ఎటువంటి ఆఘాతం కలగకుండా, గ్రామంలో శాంతి భద్రతలకు ఆఘాతం కలగకుండా అందరూ ప్రజలందరూ ఏకదాటికి వచ్చి ఒక కుటుంబంగా ఉంటున్నాం సార్ ప్రజెంట్.
అంటే అప్పుడు ప్రభుత్వంలో అభివృద్ధి మీకు అనిపించిందా, లేదంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో అభివృద్ధిని మీరు
గత ప్రభుత్వంలో అయితే అభివృద్ధి ఏం లేదు. ఎప్పుడు పలానా పథకం కావాలన్నా చేస్తామన్నా తప్ప తర్వాత పంపించేయడం తప్ప విధానం ఏది లేదు. ఇప్పుడు అబ్బయ్య చౌదరి వచ్చిన తర్వాత మాట తప్పడు మడం తిప్పడు, చెప్తే చేస్తారంతే.
ఏమేమి అభివృద్ధి జరిగిందని మీరు అనుకుంటున్నారు మీ గ్రామంలో?
మా గ్రామంలో అయితే పాఠశాల అభివృద్ధి నాడు నేడు కార్యక్రమం, తర్వాత హై స్కూలు, తర్వాత గత మొన్న ఒక నెల క్రితం కోటి ఇరవై లక్షలు బట్టి సీసీ రోడ్లు ప్రారంభించారు సార్. ఇళ్ళ ఇళ్ళ స్థలాలు జగనన్న ఇళ్ళ స్థలాల్లో జగనన్న ఇళ్ళ స్థలాలు వచ్చాయి. తర్వాత ఇళ్ళ స్థలాలకే మీరు పోయించడం, లక్ష కోటి ఇరవై లక్షలు బట్టి సీసీ రోడ్లు మొన్న ప్రారంభించారు.
ఓకే. అభివృద్ధి అసలు ఏం జరగలేదు, అంతా కూడా బూటకపు మాటలని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి.
వచ్చి చూడమని సార్, గ్రామంలో వచ్చి ఏది అభివృద్ధి చేయలేదో ఏ చేయలేదో ఒక్క సాక్ష్యంగా ఏదో ప్రూఫ్ చూపిస్తే దాని మీద కట్టుబడి.
కొల్లేరు లంక గ్రామాలన్నీ కూడా అభివృద్ధి జరగలేదు, మళ్ళీ వాళ్ళంతా కూడా టీడీపీకే అధికారం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. దానిపై మీరేమంటారు?
లేదు సార్, మన నియోజకవర్గం యనమల గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో సచివాలయం కానీ రైతు భరోసా కేంద్రాలు కానీ ఏ నాయకుడు చేయని విధంగా జగనన్న ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి నిర్వహించారు సార్. ఇంకోటి పత్తికోలం గ్రామం తీసుకుంటే ఏదైతే మాకు వర్గాలుగా విభజించిన జనాన్ని ఏకదాటిగా తీసుకొచ్చి మా గ్రామంలో ఉన్న ముఖ్యమైన సమస్య చేపల చెరువులు తవ్వించి మాకు జీవనాన్ని పోసిన ఏకైక నాయకుడు అబ్బయ్య చౌదరి గారు సార్. మేమైతే కనుక ఆయనకే కట్టుబడి ఉంటాం, సిద్ధంగానే ఉన్నాం గెలిపించుకోవడానికి.
మా ఊరు మా గ్రామ ప్రజలంతా
మా గ్రామ ప్రజలు కూడా గ్రామం అంతా కూడా ఆయనతోటే ఉంటాం. ఎప్పటికీ ఆయన గెలిపించుకుని మేము ఒక శాంతి భద్రతలు అగాధ కలించకుండా గెలిపించుకుంటాం. ఆయన
ఇంతకు ముందున్నటువంటి ఆ నాయకునికి ఈ నాయకునికి మీరు మీ సమస్యలు చెప్పినప్పుడు ఎవరు మీకు మీ సమస్యలను పరిష్కరించే విధంగా మీ యొక్క వాళ్ళ యొక్క ప్రతిస్పందన అనిపిస్తుంది మీకు?
మేము ఏదన్నా సమస్య చెప్పడానికి వస్తే ఆయన మాట ఒకటే మాట, అబ్బయ్య చౌదరి నోటి చోట ఎలా ఉన్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు, ఏం కావాలని ఆయనే మా దగ్గరికి వచ్చి అడిగే విధానం అబ్బాయి చౌదరిలో చూసాం. చెప్పాడని చేస్తాడంటే ఆయన ఏ సమస్య వచ్చినా తీర్చే నాయకుడు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే ఆయన సపోర్ట్ చేసామో దానికంటే మూడింతలుగా సపోర్ట్ చేసి మెజార్టీ వచ్చేలాగా ఆయన గెలిపించుకుంటాం మా ప్రతివనం గ్రామం నుంచి.
నా పేరు బలే సత్యప్రసాద్, ఏలూరు రూరల్ మండలం మండల పరిషత్ ఉపాధ్యక్షుడిని. మా గ్రామం ప్రతికూలంక గ్రామం.
గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మా గ్రామంలో ఉన్న మా కట్టుబాటు ప్రకారంగా కుల కట్టుబాటు ప్రకారం ఉన్నటువంటి పదిహేను బంటాల ప్రజల్ని చాలా చిత్రహింసలు పెట్టి వర్గాలు విభజించి చింతమనేని ప్రభాకర్ ఆ సమయంలో మాకు న్యాయం చేయబోగా గ్రామంలో ఉన్న పరిస్థితులను అనుకూలంగా మార్చుకుని మాకు రావాల్సిన చేపల చెరువుల ఆదాయంలో కూడా ఎంతగానో ఇబ్బంది పెట్టాడు. ఆ విషయంలో సుమారు పదుల సంఖ్యలో కేసులు, కొంతమంది వ్యక్తులపైన పదుల సంఖ్యలో రౌడీ షీట్లు కూడా జరిగింది. విసిగి వేసారిన ప్రజలందరూ కూడా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి అఖండమైన మెజార్టీతో అబ్బాయి చౌదరి గారిని గెలిపించుకోవడం జరిగింది. గెలిచిన మొదలుకొని ఈ రోజు వరకు కూడా ప్రతికూలంక గ్రామంతో కూడా అబ్బయ్య చౌదరి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతుంది. మరి ముఖ్యంగా రెండు వేల పదమూడు నుంచి సుమారు రెండు వేల పంతొమ్మిది వరకు ఆరు సంవత్సరాలు గ్రామంలో అభివృద్ధి శూన్యం. అప్పుడున్న శాసనసభ్యుడు చింతమనేని ప్రభాకర్ దగ్గరికి వెళ్ళినట్లయితే చేస్తానని చెప్పి వెళ్ళి సమస్య మీద చెప్పుకున్నప్పుడైతే కనుక చెప్పాలనేటువంటి బూతులతో తిట్టి ఆ జన్మభూమి కమిటీ చూసుకుంటాయి, వాళ్ళ చేతారు వీళ్ళ చేతారని చెప్పేసి పట్టించుకునేవాడు కాదు. దరిమిల రెండు వేల పంతొమ్మిదిలో మా గ్రామంలో మొదటిసారిగా సంక్రాంతి పండుగకి మేము వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీ పెట్టామని గ్రామంలోనే లేకోకుండా ఆయన యొక్క టీడీపీ కార్యకర్తలతో మాపై దాడి చేసి ఊర్లోంచి ఎలగొట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ మేము రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో ఓటు వేయడానికి గ్రామంలో ప్రవేశించి మరలా రిజల్ట్ వచ్చేంత వరకు బయట గ్రామాలు తలదాచుకున్నాము. అబ్బయ్య చౌదరి గారు ఎప్పుడైతే గెలిచారో అప్పుడే మీ గ్రామంలో ఎంటర్ జరిగింది. ఆ రోజు నుంచి కూడా అబ్బయ్య చౌదరి గారు మాకు వెన్నంటే ఉండి మా ఆలనా పాలన చూసుకుంటూ మరి ముఖ్యంగా మాకు జీవనాధారమైన చేపల చెరువు విషయంలో ఆయన ఎంతగానో సహకరించి మాకు అన్నం పెట్టడం జరిగింది. ఇది కాకుండా మా గ్రామంలో జరిగినటువంటి సంక్షేమం అమ్మఒడే కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ప్రతి ఒక్క కార్య ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను కూడా వేల సంఖ్యలో ఉన్నటువంటి మా గ్రా సుమారు నాలుగు వేల జనాభా ఉన్న మా గ్రామంలో అనేక మంది తల్లులకి యొక్క పథకాల రూపంలో చేయూతనివ్వడం జరిగింది. మరియు మరి ముఖ్యంగా మా యొక్క గ్రామంలో వందకు పైన సుమారు సొంత స్థలాలు ఉన్న వారికి హౌసింగ్ లోన్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా సుమారు అరవై మందికి జగనన్న లేఅవుట్లో స్థలాలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా సుమారు కోటి ఇరవై లక్షల రూపాయలతో మా గ్రామంలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. నాడు నేడు పథకం కింద ఎలిమెంటరీ స్కూల్ అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా నాడు నేడులో వర్క్ జరుగుతుంది. ఇంకా చూసుకుంటే మాకు పక్క గ్రామమైనటువంటి గుడివాకలంకలో మా కొల్లేటిలో ఉన్న చేపల చెరువులకి మరి ముఖ్యంగా కావాల్సింది కరెంటు. ఈ కరెంటు విషయంలో అంతకుముందు ఏ నాయకుడు సుమారు ఈ యొక్క నలభై సంవత్సరాల్లో ఏ నాయకుడు చేయనటువంటి గొప్ప పనిని మా అబ్బయ్య చౌదరి గారు సబ్స్టేషన్ నిర్మాణాన్ని మూడు నెలల్లోనే పూర్తి చేసి మా కొల్లేటిలంక గ్రామాలకి పవర్ సప్లైకి ఎటువంటి ఇబ్బందులు అంతరాయం లేకోకుండా ఆక్వాకల్చర్కి సంబంధించినటువంటి ఆ యొక్క కరెంటు కూడా మాకు మూడు నెలల్లోనే సబ్స్టేషన్ పూర్తి చేసి దాన్ని ఉపయోగంలో తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యంగా చాటపారు నుంచి పైడి చింత పైడి చింతపాడు వెళ్ళేటువంటి ఆర్అండ్బి రోడ్ని సుమారు నాలుగు కోట్ల రూపాయలతో కనీ విరిగిన ఎరిగిన రీతిలో దాన్ని పటిష్టపరిచి మాకు రా రాకపోకలకు ఇబ్బంది లేకుండా అబ్బయ్య చౌదరి గారు ఎంతగానో కృషి చేశారు. మరి ముఖ్యంగా చెప్తున్నాను, కొల్లేటిలంక గ్రామాలన్నీ కూడా నా వైపే ఉన్నాయని చెప్తున్న చింతమనేని ప్రభాకర్ గారు, మీరు ఒకసారి గమనించండి. కొల్లేటిలంక గ్రామాలన్నీ ఒకప్పుడు మీ వెనకాల ఉండేవి. ప్రస్తుతం అయితే కనుక ప్రతికూలంక, గుడివాకలంక, పైడిచింతపాడు, యాకరమిల్లి, కలుకూరు, శ్రీపర్రు, మానూరు, మహేశ్వరపురం, చాటపర్రు, పాలగూడ, ఏలూరు రూరల్ మండలం కూడా వైఎస్ఆర్సీపీ అడ్డాగా మారింది. ఈ విషయాన్ని గమనించండి. ఒకరిద్దరు చోట మోట నాయకులు చెప్పిన ఎవరు నమ్మద్దు. మొత్తం కొల్లేటిలంక గ్రామాలన్నీ కూడా మరొకసారి అఖండమైన మెజారిటీతో అబ్బయ్య చౌదరి గారిని ఎమ్మెల్యే కిందను, దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ పులివెందుల బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎం చేసే పనులు మేము అందరూ ఉన్నాము. ఈసారి సుమారు యాభై వేల మెజార్టీతో అబ్బయ్య చౌదరిని గెలిపించుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాము. రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు మా గ్రామంలో రెండు వర్గాలుగా ఉండేవండి. సుమారు ఇంచుమించు ఒక ఇరవై ఇరవై కేసుల్లో నాలుగు వందల మంది పైనే కోర్టుల చుట్టూ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఒక పాతిక మంది పైన రౌడీ షీట్లు తెరిచారు. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల తర్వాత అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రోజు వరకు ఈ రోజు వరకు కూడా మా గ్రామంలో ఒక్క ఎఫ్ఐఆర్ కూడా లేదు, ఒక రౌడీ షీట్ కూడా లేదు. మా గ్రామంలో ఉన్న రెండు వర్గాలను కూడా కూర్చోబెట్టి సమన్వయపరిచి అందరిని కూడా కలిసి ఉంటేనే ఊరు బాగుపడుతుందని చెప్పి ఆయన చేసిన సూచన మేరకు గ్రామ పెద్దలైన వారు అందరూ కూర్చుని ఎమ్మెల్యే గారి మాటను గౌరవించి గ్రామంలోని సమస్యలను కూడా పరిష్కరించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పక్క గ్రామాలు ఏదైతే అయితే అభివృద్ధి పొందాయో అదే రకంగా గ్రామ ప్రజలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చిన ఘనత అబ్బయ్య చౌదరి గారిది. ప్రజెంట్ మా గ్రామంలో అయితే ఒక కేసు కూడా లేదు. గ్రామ ప్రజలే కానీ పెద్దలే అందరూ కూడాను కలిసి అభివృద్ధి విషయంలోనూ మరి మరి చెరువుల విషయంలో కూడా కలిసి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగుతున్నారు.
ముందుగా మన ముఖ్యమంత్రి అయిన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి, మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన సునీల్ కుమార్ అన్న గారికి, మన దెందులూరు శాసనసభ్యులైన శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారికి, మన మండల అధ్యక్షులు ఎంపీపీ శ్రీనివాసరాజు గారికి నా తరపున, నా గ్రామం తరపున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఒక వాలంటీర్ని సర్పంచ్గా ఏకగ్రహంగా ఎన్నుకోవడం జరిగింది కుక్కరలంక గ్రామం తరపు నుంచి నన్ను ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఆ వాలంటీర్ అని సర్పంచ్ అనే విధంగానే మన ఎమ్మెల్యే గారు మా గ్రామానికి ఒక నాలుగు కోట్లు గ్రా అదే నాలుగు కోట్ల వరకు నాలుగు కోట్ల నలభై నలభై మూడు లక్షల వరకు మాకు సంక్షేమ పథకాలే కానీ గ్రామ అభివృద్ధి పనులు అనేవి చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కానీ మా గ్రామంలో కానీ ఒక స్కూల్ పరంగా చూసుకున్నా కానీ ఎడ్యుకేషన్ అనేది సరిగ్గా ఉండేది కాదు. స్కూల్ కూడా డౌన్ అయిపోవడం వల్ల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాడు నేడు స్కూల్ డెవలప్ అయ్యి అవడం జరిగింది. అట్లాగే <clears throat> colony గ్రామస్తులు ఎంతో ఇబ్బంది పడేవారు. అంగన్వాడీ స్కూల్ పిల్లలే కానీ గర్భిణీ స్త్రీలే కానీ కాలనీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవారు. మాకు మండల నిధుల నుంచి కొన్ని నలభై నాలుగు లక్షల వరకు మండల నిధుల నుంచి సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అది మన ఎంపీపీ గారు ఆశీస్సులతో. అట్లాగే అంగన్వాడీ స్కూల్ పిల్లలు బయటకు వచ్చేస్తున్నారు, దాని నిమిత్తం మనకి ఏ ప్రహరీ గోడ లేదని మన మండలాల్లో చెప్పడం జరిగింది. ఆ మండలాల్లో నుంచి మన ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారిని అడిగి దాని చుట్టూరు మాకు ప్రారీ గోడ ఇప్పించడం జరిగింది. అట్లాగే రైతులందరూ ఇబ్బంది పడుతున్నారని మాకు కరెంటు సమస్యను కూడా తీర్చడం జరిగింది. మా గ్రామానికి గాను మా మా ఎమ్మెల్యే గారు ఎంతగానో గ్రామ అభివృద్ధి చేశారు. సంక్షేమ పథకాలకు వస్తే ఇటు చేయూతే కానీ, రైతు భరోసా కానీ, ఇలాంటి ఎన్నో అమ్మఒడే కానీ, ఇలా ఎన్నో పథక సంక్షేమ పథకాలు అనేవి మా గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలు రెండు కోట్ల రెండు కోట్ల వరకు మాకు ప్రతి అక్క చెల్లెమ్మలకు డైరెక్ట్గా పడడం జరిగింది. గత ప్రభుత్వంలో పోల్చుకుంటే చాలామంది ఇప్పుడు మా గ్రామం డెవలప్ ఏమి అవ్వలే అవ్వలేదండి. అట్లాగే ఈ ప్రభుత్వంలో కానీ కొంతమంది టీడీపీ నాయకులు కూడా మన వైసీపీలోకి రావడం అనేది జరిగింది. ఇది దేని నిమిత్తం అంటే సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకుని మన పథక మన ప్రభుత్వానికి అనేది రావడం జరిగింది. నన్ను వాలంటీర్ నుంచి సర్పంచ్గా గుర్తించినందుకు నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అదేవిధంగా మా గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు అనేవి చేయడం జరిగింది. నాకు ఒక్కదానికే కాదు, ఆ పార్టీ ఈ పార్టీ అనే కాకుండా అన్ని అందరికీ ప్రతి ఇంటికి అన్ని పథకాలు ఇవ్వడం అనేది జరిగింది. అమ్మఒడే కానీ, చేయూత డబ్బులే కానీ, కాపు నేస్తమే కానీ, ఈబీసీ నేస్తమే కానీ, ఇలా ప్రతి ఒక్కటి పథకం ప్రతి ఇంటికి చేరే విధంగా మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీపీ గారు, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా అనేక మంది మా గ్రామం గురించి ఎంతగానో కృషి చేశారని మా గ్రామం తరపు నుంచి నా తరపు నుంచే కానీ ఎప్పుడు వాళ్ళకి రుణపడి ఉంటామని మేము సెలవు తీసుకుంటున్నామండి.
మీ గ్రామం
గ్రామంలో ఫస్ట్ ఫస్ట్గానండి నాడు నేడు స్కూల్ భాగంగా అండి పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షలు గ్రాంట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ ఫేజ్లోనే మాది స్కూల్ అనేది డెవలప్మెంట్ జరిగిందండి. నెక్స్ట్ ఖాళీలో ఉన్న గ్రావెల్ రోడ్డు గ్రావెల్ రోడ్డుకి పన్నెండు లక్షలు ఇవ్వడం జరిగిందండి. అలా కూడా మేము నడవలేకపోతున్నామని ఇబ్బంది పడుతుంటే మాకు ముప్పై లక్షలు గ్రాంట్ ఇవ్వడం జరిగిందండి. ఇరవై నాలుగు లక్షలు గ్రాంట్ ఏంటంటే మామూలుగా మండల నిధుల నుంచి ఇవ్వడం జరిగిందండి. గడప గడప నిమిత్తం ఆరు లక్షలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. టోటల్గా ముప్పై లక్షలు గ్రాంట్ అండి. అంగన్వాడీ స్కూల్కి ప్రారిగోడ ఒక నాలుగు లక్షలు ఇవ్వడం జరిగిందండి. ఇలా మొత్తంగా ఇటు కరెంటు ట్రాన్స్ఫర్ నిమిత్తం ఒక పన్నెండు లక్షలు అలా ఇవ్వడం జరిగిందండి. మొత్తంగానేనండి మా గ్రామ అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలే కానీ, రోడ్ల నిమిత్తమే కానివ్వండి, స్కూల్ నిమిత్తమే కానివ్వండి, ఒక ట్రాన్స్ఫర్ నిమిత్తమే కానివ్వండి, నాలుగు కోట్ల నలభై మూడు లక్షల చిల్లర వరకు మాకు అది అభివృద్ధి అనేది జరగడం జరిగిందండి.
మీకు అంతకుముందు ఉన్నటువంటి గత ప్రభుత్వ పాలకుడైనటువంటి అతని టీడీపీ యొక్క ఆ ఎమ్మెల్యే పాలన నచ్చిందంటారా, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే పాలన నచ్చిందంటారా?
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి పాలన నచ్చిందండి కూడా.
అప్ప అంటే మీరు ఏదన్నా సమస్యలు చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆయన తీ మీ పట్ల స్పందించే విధం ఆ పద్ధతి నచ్చిందంటారా, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క స్థానిక ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే ఎలా స్పందిస్తారు మీరు సమస్యలు చెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు?
ఇప్పుడున్న ఎమ్మెల్యే గత ప్రభుత్వంలో అయితేనండి బూతులు తిట్టడం అండి, అంటే ఆడవాళ్ళు అనేది గౌరవంగా లేకుండా మాట్లాడడం అనేది జరిగిందండి. ఈ ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే గారు అయితే అండి పిలుపు కూడా చాలా మర్యాదగా ఉంటుందండి. చిన్న పెద్ద అని ఉండదండి, అందరినీ గౌరవించుకుంటూ మాట్లాడతారండి. ఒక ఎంప్లాయీసే కానివ్వండి, ఎప్పుడైనా ఈ గత ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరిని కానివ్వండి మన ఎమ్మెల్యే గారు కొఠారు అబ్బయ్య చౌదరి గారు అగౌరవంగా మాట్లాడడం కానీ అసభ్యంగా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదండి. గత ప్రభుత్వంలో అయితేనండి కొన్ని ఎగ్జాంపుల్గా చూసుకుంటేనండి ఎంప్లాయీస్ని తిట్టడం జరగడం, కొట్టడం తిట్టడమే కానీ కొట్టడమే కానీ జరిగిందండి. ఈ ప్రభుత్వంలో అయితే అలాంటిది ఏమి లేదండి. ఒక చిన్న నుంచి వాలంటీర్ నుంచి చిన్న జాబ్ నుంచి పెద్దవాళ్ళందరినీ గౌరవంగానే పిలవడం జరుగుతుందండి ఈ ప్రభుత్వంలో అయితే అండి. అటువంటిది ఏది ఇబ్బంది లేదండి మాకైతే. మా కొక్కిరేలంక గ్రామ తరపున మేమందరం ఎప్పుడు రుణపడి ఉంటామండి. బాగా గెలిపిస్తాం,
ఈసారి రాబోయే ఎన్నికల్లో ఎవరు ఎటువంటి ఎన్ని వ్యూహాలతో వచ్చినా సరే ప్రతి కొక్కిరేలంక గ్రామం అంతా కూడా అబ్బయ్య చౌదరి గారి వెంటుండి ఆయన అధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి క్లోజ్ చేశారు.
బాగా మెజారిటీతో వస్తామని, ఎప్పుడు మేము సిద్ధంగానే ఉంటామని మా గ్రామం తరపున అందరూ మ్యాక్సిమం వైసీపీకే ఓటేయిస్తానని సెలవు తీసుకుంటున్నాను.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.